ఇతర కార్మిక సంఘాలు కూడా దీనిపైన నిర్ణయం తీసుకొని ఒక జేఏసీగా ఏర్పాటు చేసుకొని మనం వీటిని అడ్డుకోకపోయినట్లయితే మన అస్తిత్వాన్నే కోల్పోతాం, మన సింగరేణి మనుగడ అనేదే కోల్పోతాం. ఈరోజు బొగ్గు బ్లాకుల వేలానికి వెళ్తాం, వెళితే ఎన్ని బ్లాకులు నీకు వస్తాయి అనేటువంటి గ్యారంటీ ఏమన్నా ఉన్నదా? ఈరోజు 4 బ్లాకులలో ఒకటి కోయగూడెం అనేది అరబిందో పోయింది, కానీ వాళ్ళు ఇప్పుడు చేయడానికి ఇంట్రెస్ట్ లేడు, మళ్ళీ సరెండర్ చేస్తారు అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. ఎందుకంటే 1 of 70 ఏరియాలో ఉన్నది కాబట్టి. రెండవది వాళ్ళు చేసే పరిస్థితిలో లేదు, మిగతాయి అలానే ఉన్నాయి. ఈరోజు మళ్ళీ యాక్షన్లో పెట్టి ఆ పరిస్థితిలో కనీసం ఈ నాలుగింటిని తీసుకోవడానికి ఎవ్వడు ముందుకొస్తలేడు అనేటువంటి సందర్భంలో సింగరేణికి అలాట్ చేయడానికి కూడా నీకు మనసొప్పుతలేదు అని అంటే ఈరోజు ప్రైవేటీకరణకు ముందుకు పోతున్నామా లేదా వ్యతిరేకిస్తున్నామా? మన ఆర్ఎఫ్సిఎల్ ఓపెనింగ్కి వచ్చినటువంటి మోడీ గారు కానీ, లేదా అప్పుడున్నటువంటి మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు కానీ ఇప్పుడు మంత్రిగా బొగ్గు గనులకే వచ్చారు కాబట్టి మేము ప్రైవేటీకరణ చెయ్యము అని అంటే మరి ఇప్పుడు చేస్తున్నది ఏంటి? బొగ్గు బ్లాకుల వేలమును ప్రైవేటీకరణ అనేది వేరువేరుగా భావిస్తుందేమో ఈరోజు బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం. అంటే ఈ అవుట్సోర్సింగ్ ప్రక్రియ కానీ లేకపోతే ఓబీ కాంట్రాక్ట్లు ఇచ్చేటువంటి దాన్నే మరి ప్రైవేటీకరణ అనుకుంటున్నారేమో. ఈ బొగ్గు బ్లాకులనే వేరేటోనికి ఇచ్చేటువంటి ప్రక్రియ అది ప్రైవేటీకరణ అని కనిపిస్తలేదా, అనిపిస్తలేదా? ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, ముఖ్యంగా మన మంత్రివర్యులైనటువంటి కిషన్ రెడ్డి గారు స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది.